వేసుకొని మీ అవసరం తీర్చుకుంటారు, మీరు పోతారు.
బంగారు బయట ఉంది.
సార్, నా పేరు శిరీష. 5.5 తులం పెట్టినాం సార్ మేము. మేము పెట్టి 1 ఇయర్ అయింది. మాకు ఆగస్టులో తెలిసింది సార్, ఇది గోల్డ్ వేరే కీర్తన బ్యాంక్లో ఎక్కువ అమౌంట్ పెట్టినారని. అప్పటి నుంచి పోలీస్ స్టేషన్కి, బ్యాంక్ దగ్గరికి వచ్చినాము. మేనేజర్ అసలు రెస్పాన్సే లేదు. అసలు ఏం మేము వచ్చి మాట్లాడుతున్నా కనీసం సమాధానంగానే చెప్పరు. పోలీసు వాళ్ళని పిలిపిస్తారు, వాళ్ళు పిలుచుకొని పోయి అక్కడ పిలిచబోతారు, చూస్తామంటారు. కోర్టుల చుట్టూ అన్ని దానిల చుట్టూ తిరుగుతున్నాం, పిల్లలని వేసుకొని తిరుగుతున్నా కనీసం రెస్పాన్స్ కానీ లేదు. మళ్ళీ ఏం చేయాలో మీరే చెప్పండి సార్.
ఇప్పుడు ఏమంటున్నారమ్మా? వచ్చినారు కదా మీరు, ఇప్పుడు ఏమంటారు?
చూడండి సార్, మీరే చూస్తున్నారు కదా పరిస్థితి. బెదిరిస్తారు, మేమేమైనా చేసుకుంటామంటే మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు. ఏమి ఇది పరిస్థితి? పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా మేము ఎక్కడికి పోవాలా? కనీసం బ్యాంక్ మీద కనీసం ఇది తీసుకోవాలి కదా, ఛార్జ్ తీసుకోవాలి కదా, వాళ్ళ మీద కంప్లైంట్ చేయాలి కదా.
మేనేజర్ ఏమంటున్నారు?
మేనేజర్ అసలు మాట్లాడు సార్, సైలెంట్గా ఉన్నారు. మేము గొడవ పడుతున్నా కానీ మేనేజర్ సార్ మాట్లాడరు.
మీరు ఎప్పుడు పెట్టారు గోల్డ్?
మేము 1 ఇయర్ అయింది సార్ పెట్టి.
ఎప్పుడు విడిపించుకోవాలా?
మేము ఇడిపించుకోవాలనుకోలేదు సార్, మాకు చెప్పినారు ఇట్లా గోల్డ్ ఇట్లా అయింది అని వచ్చినాము.
ఎవరు చెప్పారు మీకు?
మేనేజర్ సార్ ఫోన్ చేసి మా ఆయన చెప్పినారు సార్, గోల్డ్ ఇట్లా ఇక్కడ పనిచేసే వాళ్ళు వేరే కీర్తన బ్యాంక్లో పెట్టినారు, రండి బ్యాంక్ దగ్గరికి అని చెప్పినారు.
ఏమని చెప్పినారమ్మా?
ఇంకంతే, ఇంకా అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాము, అసలు రెస్పాన్సే లేదు.
ఇప్పుడు వాళ్ళు గోల్డ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారా?
వాళ్ళు ఎక్కడ సార్ బెయిల్ మీద తిరుగుతున్నారు. వాళ్ళని పిలుచుకొని వస్తే వీళ్ళు అసలు ఏమే కానీ మాట్లాడరు. వీళ్ళకి తెలియంది ఎట్లా పోతుంది సార్ చెప్పండి మీరే? బ్యాంక్లో మేనేజర్కి తెలియకోకుండా గోల్డ్ ఎట్లా పోతుంది? వీళ్ళందరూ మధ్యలో అంతా కలిసే కదా చేసిండేది. ఇప్పుడు ఎవరు బాధపడుతున్నది, మేమా వాళ్ళ? వాళ్ళ జాబ్లేం వాళ్ళు చేసుకుంటున్నారు, మేము పని ఇడిచిపెట్టి తిరగల్లా? మాకేమన్నా ఊరికే ఏమన్నా ఏసీలో కూర్చుంటే జీతాలు ఇస్తారా? మేము కష్టపడి చేసినది అది.
అన్యాయమైనారా? మేము కస్టమర్లు అన్యాయమైనారా?